ఇది గద్వాల్ ఐటమ్ అండి. మన దగ్గర చాలా ఐటమ్ దొరుకుతాయి.
చాలా అవుతుంది. అవును.
కలర్ కాంబినేషన్లు కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయి. ఇందులో మీకు ఏ కలర్ కావాలన్నా ఎంబడే ఆర్డర్ పెట్టాలి.
అచ్చా, చూడండి.
స్క్రీన్ షాట్ చేసి మాకు వాట్సాప్ చేస్తే మీకు కలర్స్ ఇంకా కొని పెడతాము, కలర్స్ పంపిస్తాం.
చూడండి.
సింగిల్ అయినా పంపిస్తాము, బల్క్ అయినా. కలర్స్ చాలా కలర్స్ ఉన్నాయి.
అచ్చా
కలర్స్ మంచి కలర్స్ తెప్పించాను పొంగల్ ఆఫర్ కోసము. ఇది న్యూ ఇయర్ కూడా వస్తుంది కదండి, న్యూ ఇయర్ వస్తుంది, క్రిస్మస్ వస్తుంది, అందరు అక్క చెల్లెళ్ళు అన్ని పండుగలకు మన కొత్త వెరైటీస్ అన్ని తెస్తున్నాం.
అచ్చా, చాలా కలర్స్, చాలా డిజైన్. అవును, చాలా బాగుంది ఐటమ్ ఇది.
లైట్ వెయిట్ పట్టండి, సూపర్ క్వాలిటీ ఇది, స్మూత్ గా ఉంటుంది బట్ట.
ఓహో, అవునండి.
ఇది ఒకసారి చూడండి, అసలు ఐటమ్ చూస్తే జబర్దస్త్ ఉంది ఐటమ్ ఇది.
అబ్బా, చాలా బాగుంది.
మీరు దగ్గర నుంచి చూస్తే ఇంకా ఫిదా అయిపోతారండి.
అవునవును,
Super colour combination, super item ఇది. ఈ శారీ పళ్ళు ఎలా ఉందో చూపిస్తాను చూడండి.
అచ్చా, చాలా బాగుంది, మంచి ఐటమ్ ఉంచండి.
బ్రైడల్ శారీ అండి ఇది.
బ్రైడల్ చీర,
బ్రైడల్ శారీ మస్తు ఉంటుంది శారీ ఇది, లైట్ వెయిట్.
సూపర్ కాంబినేషన్ ఉంది చూడండి.
పళ్ళు వచ్చేసి ఇలా ఉంటది, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటది.
ఓకే,
శారీ కంప్లీట్ ఇలా ఉంటది.
వా వా, లెవెండర్ కలర్ మీకు
మళ్ళీ కూడా శారీకి మొత్తం కాస్ట్లీ ఐటమ్ ఇది. వెడ్డింగ్ శారీ కానీ రిసెప్షన్ కు కానీ చాలా యూజ్ అవుతుంది ఇది.
మ్యారేజ్ పర్పస్ ఐటమ్
మ్యారేజ్ పర్పస్ చాలా బాగుంది. డిజైన్ ఒకసారి చూడండి.
చూడండి, బాగుంది.
పళ్ళు ఎలా ఉందో చూపిస్తాను చూడండి.
పీకాక్ డిజైన్
పళ్ళు కాంబినేషన్ కూడా చూడండి.
పళ్ళు. ఓకే, గోల్డ్.
పళ్ళు కంప్లీట్ గోల్డ్ వచ్చిందండి. గోల్డ్, ఇది గోల్డ్ చాలా మంది లైక్ చేస్తున్నారు కదండి, అందుకనే గోల్డ్ కలెక్షన్ చాలా తెచ్చాను.
అవునవును.
అందులో బ్లౌజ్ ఎలామో ఇలా ఉంటదండి.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటది.
hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చినామండి జ్యోతి సారీస్కి. జ్యోతి సారీస్ అంటే చాలా జెన్యూన్ షాప్ ఉంది, పాత షాప్ ఉంది. మేడం దగ్గర అయితే చాలా రకాలు మంచి మంచి వెరైటీస్ ఉంటాయి. ఇవాళ కూడా చాలా వీడియోలో మంచి ఆఫర్ ప్రైస్లో వెరైటీస్ చేస్తున్నామండి. అంటే ఇప్పుడు ఎక్కడైతే ఫ్యాన్సీ నుంచి బ్రైడల్ వేర్ కలెక్షన్ అంతా ఉంటుంది. సింగిల్ బల్క్ ఎన్నైనా తీసుకోవచ్చు. సో ఇప్పుడైతే సీజన్ ఉంది, మొత్తం సీజన్ కోసం వెరైటీస్ బాగున్నాయి చూడండి. సో మేడం మీరు ఎలా ఉన్నారు, బాగున్నారా?
బాగున్నాం సార్, బాగున్నారా మీరు?
Okay madam.
ఇది మన పాత కస్టమర్ గురించి అయితే అందరికీ తెలుసు, కొత్త కస్టమర్ కోసం మన అడ్రస్ చెప్తున్నాను. మన షాప్ వచ్చేసి Mumtaz market, God gift back side ఉంటుంది. ఈ షాప్ వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. ఈసారి అయితే కొత్త కొత్త వెరైటీస్ అన్ని తెప్పించామండి. చాలా తక్కువ ప్రైస్లో పెట్టాము. ఇది ఆఫర్, పొంగల్ ఆఫర్లో ఉన్నాయి. న్యూ ఇయర్ కూడా స్పెషల్ ఐటమ్ అన్ని తెప్పించాము.
అవునవును,
చాలా మంచి ఐటమ్, తక్కువ ప్రైస్లో మంచి వెరైటీస్ తెప్పించాము ఈసారి.
అవునా. చాలా మంది పాత కస్టమర్ తెలిసే ఉంది జ్యోతి సారీ ఎంత పాత షాప్ ఉంది. ఇప్పుడైతే కొత్త వాళ్ళు కూడా చెప్తున్నాం అండి, ఇక్కడ నుంచి మీరు నమ్మకంతో తీసుకోవచ్చు వెరైటీస్. రీజనబుల్ ప్రైస్లో మీకు సింగిల్ బల్క్ ఏదైనా తీసుకోవచ్చు. మీరు షాప్కి వస్తే ఇంకా చాలా బాగుంటుంది. హైదరాబాద్ మదీనా మార్కెట్ ఉంది, మదీనా మార్కెట్ ముంతాజ్ మార్కెట్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది షాప్ అండి. మీరు షాప్కి కూడా విజిట్ చేయండి, లేకుంటే ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. స్క్రీన్ పై నెంబర్ ఉంది, నెంబర్కి కాల్ చేయండి. మేడం మంచిగా సపోర్ట్ చేసి మీకు అన్ని వెరైటీస్ మంచిగా చూపించి లాభం చేసే వెరైటీస్ ఉన్నాయండి. రీసేల్ కూడా వాళ్ళు కూడా మీరు కాంటాక్ట్ చేయండి, ఇంకా బాగుంటుందండి. సో మొత్తం వీడియో చూద్దాం, స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ వెరైటీ
చూడండి, ఫస్ట్ వెరైటీ చూపిస్తున్నాను. ఇది లైట్ వెయిట్ వచ్చిందండి, కుప్పడం స్టైల్లో లైట్ వెయిట్ ఐటమ్, తక్కువ ప్రైస్ లో ఉంటది ఐటమ్ ఇది.
కుప్పడం స్టైల్లో చూడండి.
కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా బాగుంది. ఇది బ్లూ అండ్ ఇట్లా రెడ్ కాంబినేషన్ లో ఇది వచ్చి పళ్ళు వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, ప్లెయిన్.
Plain blouse.
ఇలాంటి కాంబినేషన్ లో ఇంకా కొన్ని కలర్స్ చూపిస్తాను చూడండి. కలర్స్ చాలా ఉన్నాయి చూడండి. ఇది శారీ ఓపెన్ చేస్తే ఫోల్డ్ పోతుంది కాబట్టి ఇట్లా కలర్లు మీకు ఇట్లా చూపిస్తున్నాను.
అవునవును, చూపిస్తా.
ఇంకా కూడా చాలా ఉన్నాయి, అన్ని మనం చూపించలేం కదా, అందుకని కలర్లు కొన్ని మాత్రమే వేసినాను.
అవునవును, డిజైన్ కలర్స్ వేరే వేరుగా ఉంది.
వేరు వేరు ఉంటాయండి. ఇంకా కూడా కలర్స్ డిజైన్స్ చాలా ఉంటాయి.
అచ్చా,
ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 920 అండి.
920 ఓన్లీ, 920 రూపాయలు.
920
ఇది వెరైటీ బాగుంటుంది. 1200 1500 ఉంటుంది బయట రేటు. ఇవాళ ఆఫర్ కోసం ప్రైస్ తక్కువ ఉంది.
ఆఫర్ కోసం. నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను చూడండి. ఇది లైట్ వెయిట్ పోచంపల్లి అంటారండి. ఇది
లైట్ వెయిట్ పోచంపల్లి, అవునండి.
లైట్ వెయిట్ పోచంపల్లి చాలా బాగుంటది.
మంచి వెరైటీ ఉంటుంది ఇది. ఓకే
బార్డర్ బాగుంటది, శారీ కలర్ కాంబినేషన్ కూడా బాగుంటది. శారీ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటది, పళ్ళు వచ్చేసి ఇలా ఉంటదండి.
ఓకే, అచ్చా,
సూపర్ కాంబినేషన్ ఇది. కలర్స్ కూడా ఇంకా కొన్ని ఉన్నాయి, చూపిస్తాను చూడండి. కలర్ కాంబినేషన్ చూడండి, కలర్స్ ఇంకా ఉన్నాయి, చూపిస్తాను చూడండి. కలర్స్ ఇలా ఉన్నాయి మన దగ్గర, ఇంకా చాలా ఉన్నాయి, కాకపోతే కొన్ని వేస్తున్నాను.
అచ్చా, కొన్ని చూపిస్తున్నాను.
కొన్ని మళ్ళీ మీరు కావాలన్నా వాట్సాప్ చేయాలన్నా చేస్తాను, ఇంకా మీకు వీడియో కాల్లో చూపించాలన్నా చూపిస్తాను.
అచ్చా,
మీకు బల్క్లో అయినా సింగిల్ అయినా ఆల్ ఇండియా ఎక్కడైనా పంపిస్తాము. కలర్లు ఇంకా కూడా ఉన్నాయండి. దీంట్లో మీకు ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ చేసి మాకు వాట్సాప్ చేయండి.
అవునండి,
ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1150.
1150 ఓన్లీ.
చూడండి, నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను. ఇది కూడా చూడండి, లైట్ వెయిట్ ఐటమ్. ఇది ఉప్పాడ శారీస్ అంటారు, లైట్ వెయిట్ ఐటమ్, చాలా బాగుంది.
లైట్ వెయిట్ ఐటమ్. అవునండి, చూడండి.
ఇది చూడండి ఒకసారి. శారీ కంప్లీట్ ఇలా ఉంటుంది, పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, బ్లౌజ్ ఇలా ఉంది, ప్లెయిన్ వస్తుంది.
అచ్చా, ఓకే,
లైట్ వెయిట్ అండి. ఉప్పాడ శారీస్ చాలా తక్కువ ప్రైస్లో ఉంది మన దగ్గర. ఇంకా కొన్ని కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను చూడండి.
మంచి కలర్ చూడండి.
కలర్స్ చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో. ఇంకా కూడా నేను కలర్స్ మీకు వీడియో కాల్ కావాలన్నా వాట్సాప్ చేయమన్నా చేస్తాను.
అచ్చా,
ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1400, 14.
1400, 1400 కేవలం. లైట్ వెయిట్ ఐటమ్ ఉంటుంది, మంచి ప్యూర్ చీర ఉంటుంది, ప్రైస్ రీజనబుల్ ఉంది చూడండి.
నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను చూడండి. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది కుప్పడం శారీస్ అండి.
కుప్పడం సారీస్, అవును.
Kuppadam saris light weight fancy type నడుస్తుంది ఇది. ఇది పట్టు అండి, ఫ్యాన్సీ కాదు.
అచ్చా,
సూపర్ ఐటమ్, సూపర్ క్వాలిటీ. ఒకసారి కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగుంది చూడండి.
బాగుంది సార్.
పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, బ్లౌజ్ ఇట్లా ప్లెయిన్ వస్తుందండి, ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్ బ్లౌజ్ చూడండి.
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. బార్డర్లో మీనా వచ్చింది. ఇంకా కొన్ని కలర్లు ఇందులో ఉన్నాయి, చూపిస్తాను చూడండి.
ఓకే సార్, మంచిగా ఉంది చూడండి, చాలా బాగుంది.
కలర్లు కూడా ఉన్నాయి చూడండి, మంచి కలర్స్ ఉన్నాయి. ఇంకా కూడా కలర్స్ ఉన్నాయండి. ఇప్పుడు కొన్ని కలర్స్ నేను పెట్టాను.
అవునవును, ఈ కుప్పడం మంచిగా ఉంది అండి, చాలా ఐటమ్ మంచి కాంబినేషన్లో ఉంది.
ఈ శారీ ప్రైస్ వచ్చేసి
కలర్స్ ఏమైనా కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, చెప్పండి మేడం, చూపిస్తానండి కలర్స్ అన్ని అర్థం కాబట్టి. ఓకే,
నెక్స్ట్ వెరైటీస్ ఇంకోటి చూపిస్తాను చూడండి. ఇది ఐటమ్ చాలా బాగుంది పెద్దవాళ్ళకి.
ఆహా, సీకో గద్వాల్, గద్వాల్ ఐటమ్.
సిక్కు గద్వాల్ అండి, గద్వాల్ ఐటమ్ ఇది. అన్ని ఐటమ్ ఉంటాయండి పట్టులో మన దగ్గర. మన పట్టు సెక్షన్ కాబట్టి ఆల్ ఐటమ్ పట్టు అన్ని దొరుకుతాయి మన దగ్గర.
అవును అవును,
పట్టు మీకు ఏది కావాలన్నా మీకు ఒకసారి మాకు ఆర్డర్ చేస్తే మేము మీకు ఇస్తాము.
సీకో గద్వాల్ బాగుంటుంది ఐటమ్ చూడండి, చాలా బాగుంటుంది.
పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, ఇందులో కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను చూడండి.
ఓకే.
కలర్స్ ఇట్లున్నాయి, ఇంకా కలర్లు ఉన్నాయి. ఇది గద్వాల్ ఐటమ్ అండి.
అచ్చా,
మన దగ్గర చాలా ఐటమ్ దొరుకుతాయి.
చాలా అవుతుంది. అవును.
కలర్ కాంబినేషన్లు కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయి. ఇందులో మీకు ఏ కలర్ కావాలన్నా ఎంబడే ఆర్డర్ పెట్టాలి.
అచ్చా, చూడండి.
స్క్రీన్ షాట్ చేసి మాకు వాట్సాప్ చేస్తే మీకు కలర్స్ ఇంకా కొని పెడతాము, కలర్స్ పంపిస్తాము.
చూడండి.
సింగిల్ అయినా పంపిస్తాము, బల్క్ అయినా పంపిస్తాము, ఆల్ ఇండియా ఎక్కడైనా పంపిస్తాము. కానీ ఎంబడే స్క్రీన్ షాట్ చేసి మాకు పంపించాలండి. లేట్ చేస్తే మీకు మంచి కలర్ మిస్ అయిపోతారు.
అవునవును. ప్రైస్ ఎంత?
ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1550, 1550.
1550లో గద్వాల్ సీకో ఐటమ్ చాలా బాగుంటుంది అండి. కానీ ప్రైజెస్ చాలా రీజనబుల్ ఉంది మేడం దగ్గర.
చూడండి నెక్స్ట్ వెరైటీ ఇంకో చూపిస్తాను చూడండి. ఇది 1 గ్రామ్ గోల్డ్ ఐటమ్. ఇది చాలా నడుస్తుంది. ఇంకా కూడా మళ్ళీ రీబ్యాక్ మళ్ళీ తెప్పించాము కస్టమర్ కోసము.
1 గ్రామ్ గోల్డ్, బా Pure 1 gram gold.
Pure 1 gram gold అండి. ధర్మవరం ఐటమ్ మన దగ్గర మస్తు ఉంటుంది ఐటమ్ ఇది. ఇందులో కలర్లు కూడా ఇంకొన్నాయి, చూపిస్తాను చూడండి.
చూడండి అబ్బా.
కలర్స్ చాలా కలర్స్ ఉన్నాయి.
అచ్చా
కలర్స్ మంచి కలర్స్ తెప్పించాను పొంగల్ ఆఫర్ కోసము. ఇది న్యూ ఇయర్ కూడా వస్తుంది కదండి, న్యూ ఇయర్ వస్తుంది, క్రిస్మస్ వస్తుంది, అందరు అక్క చెల్లెళ్ళు అన్ని పండుగలకు మన కొత్త వెరైటీస్ అన్ని తెస్తున్నాం.
అచ్చా, చాలా కలర్స్, చాలా డిజైన్స్. అవును, చాలా బాగుంది ఐటమ్ ఇది. అంటే నార్మల్ 1 గ్రామ్ కాదు, ఇది మంచి ఐటమ్ ఉంది.
చాలా బాగుంది ఐటమ్. మీరు ఒక్కసారి తీసుకొని చూడండి, మళ్ళీ మళ్ళీ మీరు ఐటమ్ మన షాపు వస్తారండి. ఇది ఐటమ్ చాలా ఫేమస్ ఐటమ్ ఇది. ఇందులో మీకు ఏది నచ్చినా ఎంబడే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయాలండి.
అవునండి.
ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1350.
1350 ప్రైస్. 1 గ్రామ్ మంచిగా ఉంది చూడండి. ప్రైస్ చాలా రీజనబుల్, మంచి వెరైటీ కూడా ఉంది. 1350లో వస్తుంది.
చూడండి నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను చూడండి. ఇది సెల్ఫీ మోడల్ అండి. ఇది లేటెస్ట్ మోడల్, ఇప్పుడు నడుస్తున్నది స్పెషల్ ఐటమ్ కదా ఇది.
సెల్ఫీ, అవును, పేస్టల్ కలర్
ఈ కలర్ అయితే అందరు లైక్ చేస్తున్నారండి. ఇట్లాంటి కలర్స్ మన దగ్గర ఎన్నైనా దొరుకుతాయి.
చాలా మంచి మంచి కలర్.
ఇందులో కలర్స్ కూడా ఇంకా చూపిస్తాను చూడండి.
లెవెండర్ కలర్ చాలా మంచి వెరైటీ ఉంది. ఇంకా కలర్స్ కూడా చూడండి ఎంత.
ఇది సెల్ఫీ మోడల్ అండి. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ సేమ్ ఉంటదండి. పళ్ళు చూపించాలి అనుకోకండి, పళ్ళు బ్లౌజ్ సెల్ఫీ మోడల్ సేమ్ వస్తుంది.
ఓకే,
అన్ని సేమ్ శారీస్ అట్లానే ఉంటాయి, కాంట్రాస్ట్ కాదు, సెల్ఫీ మోడల్ ఇది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1500, కేవలం తక్కువ ప్రైస్ మన దగ్గర.
1500 కేవలం. ఇది ప్రైజెస్ తక్కువ ప్రైస్, అవును, రీజనబుల్ ప్రైస్లో వెరైటీస్ మంచి ప్యూర్ కలెక్షన్ ఉంది చూడండి. తక్కువ ప్రైస్లో ఐటమ్స్ చాలా ఉంది.
నెక్స్ట్ వెరైటీస్ ఇది లైట్ వెయిట్ పట్ట అండి. సూపర్ క్వాలిటీ ఇది, స్మూత్ గా ఉంటది బట్ట.
ఓహో, అవునండి.
ఇది ఒకసారి చూడండి, అసలు ఐటమ్ చూస్తే జబర్దస్త్ ఉంది ఐటమ్ ఇది.
అబ్బా, చాలా బాగుంది.
మీరు దగ్గర నుంచి చూస్తే ఇంకా ఫిదా అయిపోతారండి.
అవునవును,
Super colour combination, super item ఇది. ఈ శారీ పళ్ళు ఎలా ఉందో చూపిస్తాను చూడండి.
చాలా బాగుంది, మంచి ఐటమ్ ఉంది చూడండి. ఈ
పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు ఉంది, సూపర్ ఉంది కాంబినేషన్ కూడా.
డిజైన్ కలర్స్ కొత్తగా ఉన్నాయి ఇవన్నీ.
బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటది. ఈ ఐటమ్ మీరు రియల్ చూస్తే ఫుల్ హ్యాపీ అవుతారండి.
అవునవును,
ఇలాంటి ఐటమ్లో ఇంకా మీకు కలర్స్ చూపిస్తాను చూడండి.
చూడండి చూడండి మంచి.
కలర్ కాంబినేషన్లు కూడా చాలా ఉన్నాయి, చాలా అంటే చాలా ఉంటాయి. ఇంకా మీరు ఎన్ని కావాలన్నా నేను నీకు వాట్సాప్లో పంపిస్తాను.
ఓకే,
ఇప్పుడు కొన్ని కలర్స్ పెట్టాను, ఇలాంటి కలర్లు.
చూడండి.
ఏ కలర్ నచ్చినా మీరు ఎంబడే లేట్ చేయకుండా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయాలి.
అవును చూడండి, మంచి ఐటమ్ ఉంది, చాలా తక్కువ ప్రైస్.
ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1799.
1799 only.
1799.
ఆహా, ఆఫర్ ఉంది, ఇంకేంటి ప్రైస్ అయితే?
ఆఫర్లోనే పెట్టానండి ఐటమ్ ఇది. మళ్ళీ కూడా ఫెస్టివల్ అయిపోయినాక రేటు బి పెరగొచ్చు ఒకవేళ. ఇప్పుడే ఆఫర్లో మీరు తీసుకోవాలి.
మార్కెట్ 25 దగ్గర ఉంది మీకు, కానీ ఇప్పుడైతే చాలా తక్కువ ఉంది చూడండి.
బయట ఎక్కువ ఉంది. అంటే నెక్స్ట్ వెరైటీ ఇది బ్రైడల్ శారీ అండి. ఇది బ్రైడల్ శారీ మస్తు ఉంటుంది శారీ ఇది, లైట్ వెయిట్.
బ్రైడల్ చీర. సూపర్ కాంబినేషన్ ఉంది చూడండి.
పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది.
ఓకే,
శారీ కంప్లీట్ ఇలా ఉంటుంది.
వా వా, లెవెండర్ కలర్ మీకు కాఫీ బార్డర్స్ మంచిగా ఉంది చూడండి.
మళ్ళీ కూడా శారీకి మొత్తం ఒకసారి కంప్లీట్ శారీ చూడండి, సూపర్ క్వాలిటీ అండి ఇది.
బాబా చూడండి ఎంత బాగుంది.
చూడంగానే మీరు లేట్ అయిపోతే మంచి శారీ మిస్ అవుతారు.
అవును,
ఇంకా ఇందులో కలర్లు ఉన్నాయి, చూపిస్తాను చూడండి.
చూడండి. ఆహా,
చూడండి, ఇది బ్రైడల్ శారీస్ అండి. ఇది బ్రైడల్ శారీస్ చాలా ఐటమ్ ఉంది మన దగ్గర, మస్తు ఐటమ్ సేల్ అయిపోతుంది ఇది.
ఓకే,
ఇంకా మళ్ళీ కూడా కొత్త ఐటమ్ తెప్పించాను.
మంచి కాంబినేషన్ ఉంది చూడండి.
మంచి కలర్ కాంబినేషన్ అండి. మనకి ఏ colour, English colour combination, light colour అన్ని దొరుకుతాయి మన దగ్గర. చూడండి ఎన్ని కలర్స్ మన దగ్గర ఉన్నాయి.
ఓకే,
ఇంకా కూడా కలర్స్ ఉన్నాయి దీంట్లో. ఎంబడ ఏం నచ్చినా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి.
అవును చూడండి, చాలా బాగుంది ఐటమ్.
ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2199.
2199 ఓన్లీ, 2199లో ఇంత మంచి ఐటమ్ వస్తుంది మీకు. చాలా చాలా తక్కువ ప్రైస్ ఉంది చూడండి. ఈ ఆఫర్ ఉంది ఓన్లీ క్రిస్మస్ న్యూ ఇయర్ కోసం.
చూడండి నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను చూడండి. ఇది కూడా ధర్మవరం పట్టే అండి. ఇది మీనా ఐటమ్ అంటారు. ఇది Meena design ఉంది, సూపర్ చూడండి.
Meena Dharmavaram pure item.
డిజైన్ క్వాలిటీ చూడండి ఐటమ్.
చాలా బాగుంది,
ఇప్పుడు పెళ్ళిళ్ళకు ఫెస్టివల్ కు చాలా మంచి ఐటమ్ ఇది. చూడండి ఎంత మంచి డిజైన్ ఉంది, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
బాగుంది.
ఇందులో కలర్స్, శారీ పళ్ళు ఎలా ఉందో చూపిస్తాను చూడండి.
ఇది పళ్ళు. ఓకే, గోల్డ్.
పళ్ళు కంప్లీట్ గోల్డ్ వచ్చిందండి. గోల్డ్, ఇది గోల్డ్ చాలా మంది లైక్ చేస్తున్నారు కదండి, అందుకనే గోల్డ్ కలెక్షన్ చాలా తెచ్చాను.
అవునవును.
అందులో బ్లౌజ్ ఏమో ఇలా ఉంటదండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటది కంప్లీట్ శారీ.
ఓకే
ఇంకా కలర్స్ ఉన్నాయి చూపిస్తాను చూడండి.
ఓకే, ఈ కలర్
ఇందులో కలర్స్ కాంబినేషన్ అన్ని గోల్డ్. ఈసారి గోల్డ్ చాలా తెప్పించామండి, మొత్తం గోల్డే ఉన్నాయని అనుకోవద్దు.
మంచి,
గోల్డ్ చాలా మంది లైక్ చేస్తున్నారు కాబట్టి గోల్డ్ తెప్పించాము.
చాలా బాగుంది.
కలర్ కాంబినేషన్ ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2300.
2300 కేవలం. మంచి ఐటమ్ ఉంది చూడండి, కలెక్షన్ చాలా బాగుంది.
చూడండి కొత్త వెరైటీ ఇంకోటి ఉండి చూపిస్తాను చూడండి. కొత్తగా వచ్చింది ఐటమ్ అండి. కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉంది చూడండి.
ఆహా, కొత్త కలెక్షన్, వా
డిజైన్ కూడా సూపర్ ఉంది. ఇట్లా డిజైన్ మీరు చాలా ఫిదా అయిపోతారు. బర్డ్స్ డిజైన్ వచ్చింది, మీనా వచ్చింది.
మంచిగా ఉంది ఇది అండి.
బార్డర్ కూడా కాంబినేషన్ చాలా బాగుంది చూడండి.
ఓహో, బాగుంది గ్యాప్ బార్డర్ స్టైల్లో.
శారీ పళ్ళు ఎలా ఉందో చూపిస్తాను చూడండి.
పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు, సూపర్ క్వాలిటీ, సూపర్ ఐటమ్.
రిచ్ పళ్ళు, వా చాలా బాగుంది.
బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది.
ఓకే.
కంప్లీట్ శారీ ఇలా ఉంటుంది. ఇందులో కలర్స్ డిజైన్స్ ఇంకా కొన్ని మీకు చూపిస్తాను చూడండి. కలర్స్ వేసాను చూడండి.
చూడండి.
ఇలాంటి కలర్ కాంబినేషన్లు లైట్ కలర్స్ చాలా మంది లైక్ చేస్తున్నారు కదండి.
అవునవును.
అన్ని మంచి కలర్స్ ఉన్నాయి ఈ శారీ మన దగ్గర. ఆఫర్ ప్రైస్లో పెట్టాము.
అచ్చా.
ఎంబడే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయాలండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2499.
249999లో వస్తుంది, 2499, 2499.
మంచి క్వాలిటీ అండి, లైట్ వెయిట్ ఐటమ్.
ప్రైజెస్ చాలా రీజనబుల్, తక్కువ ప్రైజెస్ ఇస్తుంటారండి. కొత్త కొత్త రకాలు ఉన్నాయి, బ్రైడల్ చీరలు ఉన్నాయి చూడండి, మంచి మంచి వెరైటీస్.
చూడండి, నెక్స్ట్ బ్రైడల్లో ఇంకో వెరైటీ కాస్ట్లీ ఐటమ్ చూపిస్తున్నానండి. ఇది బ్రైడల్ అని కాస్ట్లీ ఐటమ్. ఇందాక మనం చూపించింది మామూలుగా, ఇది ఇంకో కాస్ట్లీ ఐటమ్.
చూడండి. అవును,
ఇది వెడ్డింగ్ శారీ కానీ రిసెప్షన్కు కానీ చాలా యూజ్ అవుతుంది ఇది.
మ్యారేజ్ పర్పస్ ఐటమ్
మ్యారేజ్ పర్పస్ చాలా బాగుంది. డిజైన్ ఒకసారి చూడండి.
చూడండి, బాగుంది.
పళ్ళు ఎలా ఉందో చూపిస్తాను చూడండి.
పికాక్ డిజైన్
పళ్ళు కాంబినేషన్ కూడా చూడండి.
చాలా బాగుంది.
పళ్ళు ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. మనం వర్క్ ఏమైనా కూడా వేయించుకోవచ్చు. ఇప్పుడు కంప్యూటర్ వర్క్ వేపిస్తున్నారు కదండి, అలా చాలా సేఫ్టీగా ఉంటుంది ఈ ఐటమ్.
ఓకే. అవునవును.
కలర్లు ఇందులో ఉన్నాయి, కలర్లు వేస్తాను చూడండి.
చూడండి కలర్స్ మొత్తం.
బ్రైడల్ లైట్ వెయిట్, ఇది బట్ట స్మూత్గా ఉంటుంది, ఫైన్గా ఉంటుంది.
అచ్చా.
కలర్ కాంబినేషన్లు కూడా చాలా బాగున్నాయి మన దగ్గర. ఎంబడే మీరు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయాలండి.
అచ్చా చూడండి, ఎంత డిజైన్స్ కలర్స్ చాలా ఉన్నాయి. వీడియోలో కొన్ని చూపిస్తాం కానీ చాలా ఉంటాయి రెడీ.
వీడియోలో కొన్ని చూపించినామండి. ఇది ప్లేస్ కూడా కొద్దిగా పడుతుంది, టైం బి తక్కువ ఉంటుంది. ఇంకా మీకు వాట్సాప్లో మేము సెండ్ చేయమన్నా సెండ్ చేస్తామండి.
ఓకే.
ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి మాకు. మేము మీకు ఎంబడే పిక్స్ అయినా పంపిస్తాము, వీడియో కాల్ అయినా చూపిస్తాము.
ఓకే.
ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2600, తక్కువ ప్రైస్ అండి ఇది బ్రైడల్ది.
2600 కేవలం. అవునండి, తక్కువ ప్రైస్. అబాబా 3500 ఇలా ఉంటుంది చీర ఇది, కానీ ప్రైస్ 26లో ఇస్తారు, చాలా తక్కువ ప్రైస్.
నెక్స్ట్ వెరైటీస్ ఇది లైట్ వెయిట్ కాటన్ ఐటమ్ మస్తుందండి. ఇది పట్టులో కాటన్, ఇది కలంకారీ కూడా అంటారు.
లైట్ వెయిట్. అవునవును, కలంకారీ.
ఇది కొత్త వెరైటీస్ వచ్చిందండి, చాలా మంది లైక్ చేస్తారు. ఇది ఆంధ్ర సైడ్ చాలా బాగా నడుస్తుంది ఐటమ్ ఇది.
అవును. అచ్చా అచ్చా.
ఈ శారీ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటది, బ్లౌజ్ వచ్చేసి ఇలా డిజైన్ వస్తుందండి.
అవును.
ఇందులో కలర్స్ ఉన్నాయి చూపిస్తాను చూడండి. కలర్స్ చాలా ఉన్నాయండి ఇందులో. కొత్త వెరైటీస్ ఇది, చాలా మంది లైక్ చేస్తారు.
అచ్చా.
ఇన్స్టాగ్రామ్ లో వాట్సాప్ లో మనం చూసే ఉంటాము.
అవునవును.
ఇవి చాలా కలర్ కాంబినేషన్లు చాలా వాడుతున్నారు.
చూడండి కలంకారీలో ఉంది, ఫ్లవర్లో ఉంది.
చూడండి ఎన్ని కలర్లు ఉన్నాయి, కలర్ కాంబినేషన్లు అన్ని మనం చూసడానికి టైం తక్కువ ఉంది కాబట్టి కొన్నే పెట్టాను.
అచ్చా అచ్చా.
ఇందులో ఏ వెరైటీ మీకు నచ్చినా ఎంబడే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1250, 1250.
1250, 1250 రూపీస్ ఉంది.
చూడండి ఇంకోటి కంచిపట్టు ఐటమ్ ఉంది కూడా, ఇది కూడా ఉంది చూడండి మన దగ్గర.
కచ్చి పట్టు ఐటమ్, టర్నింగ్ బార్డర్లో.
కంచిపట్ట హెచ్ఎఫ్ బ్రాకెట్ అంటారు, కంచిపట్టు అని అంటారు ఐటమ్.
అవును.
ఇది కూడా చాలా బాగుంటుంది.
ఈ శారీ అయితే ఇంకా పెళ్ళికి అయితే కంపల్సరీ, పెళ్లి అయిన వాళ్ళు ప్రతి ఒక్కరికి కావాల్సింది. చూడండి ఎంత బాగుంది చూడండి ఒకసారి.
బాబు చాలా బాగుంది ఐటమ్.
ఇంత మంచి ఐటమ్ మిస్ కావద్దండి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను చూడండి.
పళ్ళు బ్లౌజ్ ఉంటుంది దీంట్లో చూడండి.
పళ్ళు ఇలా ఉంటదండి, పళ్ళు వచ్చేసి ఇలా. మీకు శారీ అర్థం కావాలని నేను మొత్తం ఓపెన్ చేసిన అండి శారీ ఇది.
అవునవును, ప్లెయిన్ బ్లౌజ్.
ఎందుకంటే కొద్దిగా చూపిస్తే అర్థం కాదు కదా, ఎందుకంటే పట్టు శారీ కదా, ప్లెయిన్ వస్తుంది. ఇందులో కలర్లు ఇంకా కొన్ని ఉన్నాయి, చూపిస్తాను చూడండి.
అచ్చా,
మంచి కలర్లు అండి, కలర్లు ఇట్లా మంచి కలర్స్ తెప్పించాము. ఫెస్టివల్ అన్ని పెళ్ళిళ్ళు, వెడ్డింగ్స్.
అవును,
ఇందులో మీకు ఏ కలర్ నచ్చినా
ఇలాంటి హెవీ ఐటమ్ ఉంటుంది చూడండి.
అన్ని మంచి కలర్స్ అండి. Coffee colour, green colour, red colour, all colours మన దగ్గర దొరుకుతాయండి. మ్యాచింగ్ అన్ని ఏ కలర్ కావాలన్నా
చూడండి,
చూడండి. ఏ కలర్ నచ్చినా మీరు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయాలండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2999.
2999లో 2999, 2999లో వస్తుంది ఇది ఐటమ్ చూడండి. ఒక్క రూపాయి కావాలి 3000. మంచి ఐటమ్ ఉంది, చాలా హెవీ ఐటమ్స్ ఉన్నాయి.
ఇంకా కావాలంటే ఒక ఐటమ్ ఉందండి.
ఇంకా
ఇంకో ఐటమ్ ఒకటి బ్రైడల్ ఐటమ్. ఇది వెడ్డింగ్ శారీస్ కోసం వైట్ శారీస్ ఉంటాయి కదా, ఇలాంటి మన దగ్గర ఎన్ని కావాలన్నవి ఇవి దొరుకుతాయి.
అవునవును. అచ్చా, తలంబ్రాల చీరలు ఇది చాలా బాగుంటుంది.
తలంబ్రాల ఇవి ఉంటాయి. ఇది పట్టు, ఇది కూడా చాలా మంది అడుగుతున్నారు కదండి, ఈ ఐటమ్ మన దగ్గర దొరుకుతుంది.
ప్యూర్ ఐటమ్. అచ్చా చూడండి, ఇలాంటి చాలా మంచి రకాలు ఉన్నాయి జ్యోతి శారీస్లో. మీరు షాప్కి విజిట్ చేయండి, ఇంకా చాలా బాగుంటుంది. మంచి రకాలు చూసి తీసుకోవచ్చు మీరు ముందర నుంచి. ఈ వీడియోలో చూపించిన చాలా రీజనబుల్ ప్రైస్లో మంచి రకాలు ఉన్నాయి. మీరు కొంచెం తొందరగా రెస్పాన్స్ కాండి. ఆ వీడియోని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.